Hi hello welcome back to my channel Mini Collection. Mini కలెక్షన్స్లో అయితే మంచి కలెక్షన్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే ఉంటుందండి. మంచి వైట్ కలర్ ఇయర్ రింగ్స్ అండి, ఇలా ఉంటాయన్నమాట. అలాగే మినీ కలెక్షన్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ చెక్ చేస్తే మీకు ఇంకేమైనా ఐటమ్ నచ్చినా కూడా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటారు. ఇవి వచ్చేసి ఇలా ఉంటుందండి. సిల్వర్ కలర్లో ఉంటుందండి. మధ్యలో వచ్చేసి మీకు స్టోన్ వస్తుందండి, వైట్ కలర్ స్టోన్ వస్తుంది. చుట్టూ వైట్ కలర్ స్టోను సిల్వర్ కలర్లో ఉంటుందండి. చాలా బాగుంటుందండి ఈ ఐటమ్ అయితే. చిన్నపిల్లలకు పెట్టినా మనం పెట్టుకున్న సింపుల్గా డైమండ్ లుక్ అయితే వస్తుందండి. ఇది సింగిల్ పీసే ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇలా ఉంటుంది, పుష్ బ్యాక్ అండి. సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ టైం అయితే తెప్పిస్తాము. చాలా బాగుంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్లో మీకైతే వస్తుందన్నమాట. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. సింగిల్ ఐటమే ఉందండి, సింగిల్ ఐటమే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకే, మంచి షైనీ లుక్ అయితే ఉంటుందండి. మనకి అసలు దగ్గరకు వచ్చి చూసిన దాకా ఇవి నార్మల్గా డైమండ్ అనేది గుర్తుపట్టడానికి అయితే టైం పడుతుంది. అంత బాగున్నాయి అన్నమాట. మీకు కింద ఇంకేమైనా హ్యాంగ్ చేసుకుంటామంటే కూడా కింద ఇలా జాలీ మోడల్ ఉందన్నమాట. మీ ఇష్టం అండి. 60 రూపీస్ పడుతుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇది మేకింగ్ చేయించిన locket అయితే అవైలబుల్ ఉందండి. మేకింగ్ చేయించిన locket అవైలబుల్ ఉంది. బిగ్ సైజ్ వస్తుంది అనమాట. నక్షి పాలిషింగ్లో వస్తుంది. బిగ్ సైజ్ వస్తుంది. మధ్యలో బేబీ పింక్ స్టోన్ అయితే ఉంటుందండి. ఇక్కడైతే ఎలిఫెంట్స్ అయితే ఉన్నాయండి. ఎటువంటి గాడ్ మోటివ్ అయితే కాదండి. చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా, ఒకసారి చూడండి. ఇది మేకింగ్ చేస్తుందండి locket వచ్చేసి. ఇది బిగ్ సైజ్ locket అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. డిటాచబుల్ పెండెంట్. మీకు పైన కూడా హోల్స్ అయితే ఉన్నాయండి. మల్టీ కలర్ beads అయినా యూస్ చేసుకోవచ్చు, లేదా బేబీ పింక్ కైనా మీరు హ్యాంగ్ చేసుకున్నా చాలా బాగుంటుందండి. కమ్మలు కూడా ఇలా మేకింగ్ చేయించామండి. చాలా బాగుంది ఐటమ్ అయితే. ఇలా ఉంది. వెనకాల కూడా పుష్ బ్యాక్ అండి. మొనాలిసా బీడ్స్తోని మేకింగ్ చేయించామండి. గ్లాస్ బీడ్స్ ఇవన్నీ కూడా ఇలా ఉంటుందండి. చాలా బిగ్ సైజ్ అండి. చూడండి, చాలా పెద్దగా ఉందండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. 1050 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇది మేకింగ్ చేయించామండి, పర్సనల్గా మేకింగ్ చేయించాము ఒక మేడం కోసం అనేసి. ఆమె రెస్పాండ్ అవ్వట్లేదు, అందుకనేసి వీడియోలు అయితే పెట్టడం జరుగుతుంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
టోటల్గా మీకు గుట్ట పూసలు వస్తాయండి. గుట్ట పూసలు, జంపరింగ్స్ విత్ మీకు మల్టీ కలర్ beads అనమాట. గ్లాస్ beads అండి ఇవన్నీ కూడా, big size glass beads. Item ఇలా ఉంటుంది. ఓకే. ఒక మేడం మేకింగ్ చేయించమన్నారు, మేకింగ్ చేయించాము. మేకింగ్ చేయించిన తర్వాత ఆ మేడం రెస్పాండ్ అవ్వట్లేదు, అలా అనేసి మళ్ళీ వీడియోలో అయితే పెట్టడం జరుగుతుంది. ఇది ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp చేయండి ప్లీజ్. ఇవి స్పిన్నర్స్ అండి. స్పిన్నర్స్లో సింగిల్ లైన్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. స్పిన్నర్స్లో సింగిల్ లైన్ అండి. సింగిల్ లైన్ ఇది మీకు 60 రూపీస్ లైన్ పడుతుందండి. మీరు సింగిల్ లైన్కి ఇలా సింపుల్గా locket వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి. సింగిల్ లైన్ అండి. సింగిల్ లైన్కి జస్ట్ మీరు సింపుల్గా locket వేసుకుంటే చాలా బాగుంటుంది సెట్ అయితే. ఇది లక్ష్మీదేవి పెండెంట్ అండి. బ్యాక్ సైడ్ ఇలా సైడ్కి వచ్చేసి అయితే మీరు బ్యాక్ సైడ్ సారీ అండి, సైడ్కు మీరు బీడ్స్తోనైనా సరే మేకింగ్ చేయించుకోవచ్చు. లేదు మనకు అలా వద్దు అనుకుంటే మీరు ఇలా స్పిన్నర్స్కి అయినా సరే జస్ట్ అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి. కింద మీరు గుట్టపూసలు వేసుకుంటే బాగుంటుంది. మేకింగ్ చేసుకునే వాళ్ళకైతే మీరు మేకింగ్ చేయించామని అంటే 20 రూపీస్, 10 రూపీస్, 20 రూపీస్ ఎక్స్ట్రా అవుతుందండి మేకింగ్ ఛార్జెస్ అయితే. ఈ ఐటమ్ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. మిడిల్లో వచ్చేసి లక్ష్మీదేవి ఉంటుంది. మేకింగ్ చేసుకోవడానికి అయితే ఇక్కడైతే హోల్స్ ఉన్నాయన్నమాట. మీరు బ్లాక్ బీడ్స్తోనైనా మేకింగ్ చేయించుకోవచ్చు, బ్లాక్ బీడ్స్కి యూస్ చేసుకుంటే. లేదు అనుకుంటే గుట్టపూసలైనా సరే వేసుకోవచ్చు. మీకు ఈ ఐటమ్ వచ్చేసి 90 రూపీస్ పడుతుందండి. ఈ ఐటమ్ వచ్చేసి ఇలా స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి. ప్రీవియస్ వీడియోస్లో అయితే స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయండి కొంతవరకు అయితే. ఏవైనా ఐటమ్ కావాలి అనుకుంటే మాత్రం ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ ఇవ్వండి. ఇది బ్లాక్ బీడ్ వచ్చేసి మీకు సింగిల్ లైన్ 60 రూపీస్ పడుతుందండి. 60 రూపీస్ పడుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. కలర్ పోతుందా లేదని చెక్ చేస్తున్నానండి. ఇది మీకు సింగిల్ లైన్ వచ్చేసి 60 రూపీస్ పడుతుందండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి స్పిన్నర్స్ అండి. స్పిన్నర్స్తోని ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఇది సింగిల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. దీనికి కూడా సేమ్ అండి. ఇక్కడ హోల్స్ అయితే ఉన్నాయి సైడ్కు. ఇది కూడా మీరు ఇలా జస్ట్ హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుందండి. సింగిల్ సింగిల్ లాకెట్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి వీడియోలో చూపిస్తున్నానండి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. కింద మేకింగ్ చేసుకోవడానికి ఇలా హోల్స్ ఉన్నాయండి. ఇలా హోల్స్ అయితే వచ్చాయి. మీరు గుట్టపూసలైనా సరే మీకు నచ్చినట్టుగా మేకింగ్ చేసుకుంటాము అంటే మీరు ఎలా అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చండి.
ఇలా ఉంటుంది. గోల్డ్ పాలిషింగ్తోనైతే ఉందండి. జస్ట్ మీరు బ్లాక్ బీడ్స్కి ఇలా యూస్ చేసుకోవచ్చు అండి. లేదనుకోండి స్పిన్నర్స్ లైన్కి అయినా సరే అటు ఇటు 3 3 లైన్స్ స్పిన్నర్స్ వేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇది దీని కాస్ట్ కూడా చెప్తానండి. 150 రూపీస్ అండి. ఇది పీస్ వచ్చేసి 150 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా? ఇది కూడా సేమ్ అండి. ఎందుకంటే మీకు మళ్ళీ చిన్న చిన్న లాకెట్స్ కావాలి అంటే సేమ్ మోడల్ దొరకవన్నమాట. ఉన్న మోడల్స్ అయితే చూపిస్తున్నానండి. ఇది కూడా సింగిల్ పీస్ ఉందండి. ఇలా వేసుకోవచ్చు, బ్లాక్ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు. లేదంటే మీరు స్పిన్నర్స్ 2-3 లైన్స్ తీసుకొని మీరు ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, వీటికి థ్రెడ్తో కట్టేసి బ్యాక్ సైడ్ హుక్ యాడ్ చేసుకోవచ్చు అండి. ఇలా ఉంటుందండి. ఇద్దరు లక్ష్మీదేవులు వస్తారనమాట. కింద వైట్ స్టోన్స్ వచ్చాయండి. ఇది వచ్చేసి మీకు 110 రూపీస్ అండి. సింగిల్ పీస్ ఉంది. సింగిల్ పీస్ ఉందండి. ఇవి మళ్ళీ మనకి స్టాక్ వస్తుంది లేదు చెప్పలేమండి. ఒకవేళ స్టాక్ వస్తే అయితే తెప్పిస్తాము, రాలేదు అనుకోండి మేము కూడా ఏం చేయలేం కదా. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో లాకెట్స్ వస్తున్నాయన్నమాట. లాకెట్స్ అయితే కరెక్ట్ మోడల్స్ అయితే తెప్పించలేము. ఒకవేళ వస్తే మాత్రం మళ్ళీ నేను వీడియోలో అయితే పెడతానండి. ఇది సింగిల్ పీసే ఉందండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది ఒకటండి. ఇదైతే మేకింగ్ చేయించి పెట్టామన్నమాట. మేకింగ్ చేయించిన తర్వాత ఐటమ్ చాలా మెంబర్స్కి అయితే నచ్చింది. రీస్టాక్ చేయించలేకపోయామండి. ఇది కూడా సింగిల్ సింగిల్ locket అయితే ఉందండి. సింగిల్ locket అయితే ఉందన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. డిజైన్ చూడండి, ఎలాంటి గాడ్ మోటివ్ అయితే కాదండి. మీకు వీడియోలో ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఎవరికైనా కావాలి గాడ్ మోటివ్ వద్దు అనుకునే వాళ్ళకైతే తీసుకోవచ్చు, మీ ఇష్టం. కింద వచ్చేసి హోల్స్ అయితే ఉన్నాయండి. మీరు గుట్టపూసలైనా సరే వేసుకోవచ్చు. మీకు ఏ వేటికైతే వేసుకుంటారో ఆ బీడ్స్ యూస్ చేసుకోవచ్చు అండి. లేదు సింపుల్గా ఇలానే వేసుకుంటామన్నా కూడా వేసుకోవచ్చు. మీకు మేకింగ్ చేయించి ఇవ్వమంటే గుట్టపూసలు వేసి మేకింగ్ చేయించి ఇస్తామండి. 20 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. ఇది కాస్ట్ కూడా, ఇది సింగిల్ పీసే ఉందండి. ఇది కూడా మీకు 110 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. సింగిల్ ఐటమే ఉందండి ఇది కూడా. ఇది కూడా సేమ్ అండి, సేమ్ దీనికి సెట్ అవుతుందన్నమాట. చిన్న చిన్న లాకెట్స్ అయితే బ్లాక్ బీడ్స్కి వేసుకున్న సెట్ అవుతుంది. మన దగ్గర స్పిన్నర్స్ది కూడా 2 లైన్స్ది ఉందండి. ఇది సింగిల్ లైన్స్ది చూపిస్తున్నానండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. ఇది సింగిల్ మాలాకి సింపుల్గా locket అయితే చాలా బాగుంటుంది. ఇది స్టోన్స్తో వస్తుందండి. ఇలా ఉంటుందండి క్వాలిటీ అయితే. ఓకేనా, చాలా బాగుంటుంది. సైడ్కి వచ్చేసి మీరు బ్లాక్ బీడ్స్తోని వీటికి రింగ్స్ ఉంటాయి కానీ వీటి రింగ్స్ అనేది అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి. రింగ్ వచ్చేసి ఇలా ఇస్తారనమాట. జస్ట్ మనం దూరం అనుకొని దీనికి అటాచ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇది కూడా మీకు 110 రూపీస్లో ఇవ్వడం జరుగుతుందండి. సింగిల్ సింగిల్ ఐటమ్సే ఉన్నాయండి. సింగిల్ సింగిల్ పీసెస్ వచ్చేసి మీకు 110 రూపీస్లో ఇస్తున్నాము. ఇవైతే వేటి కాస్ట్ వాటికైతే ఉంటుందండి, డిఫరెంట్ ఉంటుంది. ఓకేనా? ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మీకు 120, 130 రూపీస్ ఉంటుందండి. సింగిల్ పీస్ ఉన్నందుకు 110 రూపీస్లో అయితే ఇస్తున్నాము. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నామండి. ఓకేనా? ఇది కూడా locket చాలా బాగుంటుందండి. మీకు సైడ్కి వచ్చేసి ఇలా హోల్స్ ఉంటాయి. మీకు మిడిల్లో వచ్చేసి ఇక్కడ చిన్నగా లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉంటుంది. మిడిల్లో వచ్చేసి రూబీ స్టోన్ ఉంటుంది, చుట్టూ వైట్ స్టోన్ ఉంటుంది అనమాట. అటు ఇటు, ఇటు సైడ్ ఇటు సైడ్ అమ్మవారు ఉంటుంది లక్ష్మీదేవి. ఇక్కడ వచ్చేసి మీకు రింగ్స్ అయితే ఇచ్చారండి. రింగ్స్ ఇలా వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటాయండి. ఇది కూడా మీరు బ్లాక్ బీడ్స్కు యూస్ చేసుకోవచ్చు అండి. బ్లాక్ బీడ్స్కైనా సరే యూస్ చేసుకోవచ్చు. లేదంటే మన దగ్గర స్పిన్నర్స్ ఉన్నాయి కదా, స్పిన్నర్స్ 2-3 లైన్స్ యాడ్ చేసుకొని అలా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. కింద మేకింగ్ చేసుకోవాలండి. లేదు ఇలా వేసుకుంటామంటే మీ ఇష్టం అండి. ఇది కూడా సింగిల్ పీస్ ఉందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవి ఎందుకు అంటే మళ్ళీ మాకు టైంకి దొరకవండి. మళ్ళీ ఎవరికైనా స్టాక్ అయిపోయిందని చెప్పాల్సి వస్తుందన్నమాట. అందుకనేసి సింగిల్ పీసెస్ ఉన్నాయి కదా అనేసి వీడియోలో చూపిస్తున్నాను. ఏదైనా నచ్చితే మాత్రం ఆర్డర్ చేయండి. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళకి ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం ఆర్డర్స్ చేసుకుంటారు కదా, వాళ్ళకి కూడా. స్క్రీన్ షాట్తో పెట్టండి ప్లీజ్. స్క్రీన్ షాట్తోని పెట్టండి నాకు. స్క్రీన్ షాట్తో పెడితే మేము ఐటమ్ అనేది చూసుకొని మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే కొన్ని ఐటమ్స్ అయితే 110 రూపీస్ ఉన్నాయి కదా, ఏది అనేది మేము కూడా క్లారిటీ చేసుకోలేమన్నమాట. మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. బ్లాక్ beads అండి, స్పిన్నర్స్. మీరు ఇవి 2-3 లైన్స్కి మీరు జస్ట్ ఇది డిటాచబుల్ పెండెంట్ ఉందండి, ఓపెనబుల్ పెండెంట్ ఉందన్నమాట. సైడ్కి వచ్చేసి హోల్స్ ఉన్నాయండి. కింద కూడా మీరు మేకింగ్ చేయించుకోవాలండి. రామ్ పరివార్ పెండెంట్ మ్యాట్ ఫినిషింగ్తోనైతే వస్తుందండి. ఇది సింగిల్ ఐటమ్ ఉందండి, సింగిల్ ఐటమ్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇలా మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఇది మీకు 3 లైన్స్ కానీ 4 లైన్స్ కానీ 5 లైన్స్ కానీ స్పిన్నర్స్ తీసుకొని జస్ట్ మీరు బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసుకొని అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. దీని ప్రైస్ కూడా చెప్తానండి. 190 రూపీస్ అండి. 190 రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. సింగిల్ ఐటమ్ మాత్రమే ఉందండి. ఇవి ఒకవేళ రావచ్చు రాకపోవచ్చు అండి. ఒకవేళ వస్తే మాత్రం నేను మీకు ఇవ్వగలుగుతాను.
రామ్ పరివార్ పెండెంట్ అండి. ఇది డార్క్ బ్లూ కలర్ అండి. మీరు థ్రెడ్ చూసుకోండి, నేను లాకెట్స్ అయితే చూపిస్తాను. మీరు ఈ లాకెట్స్ ఇలా కూడా వేసుకోవచ్చండి. ఈ కలర్కి అయితే పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుంది. అలా అనేసి మీకు లాకెట్స్ దేనికి సెట్ అవుతుంది అనేది చూపిస్తున్నానండి. ఇవి కూడా స్పిన్నర్సేనండి. ఇందులో అయితే స్టాక్ అవైలబుల్ లేదండి ఎక్కువ. చూడండి ఇలా వస్తుంది. సేమ్ ఇదే కలర్ ఉంటుందండి. స్టోన్ వచ్చి బ్లూ కలర్ ఉంటుందండి. సేమ్ ఇవి ఈ కలర్కి ఇది మ్యాచ్ అవుతుందండి. locket చాలా బాగుంటుందండి. ఇలా ఉంటుందండి బ్యాక్ సైడ్ వచ్చి. ప్రీమియం క్వాలిటీ అండి. డిటాచబుల్ పెండెంట్. మీరు జస్ట్ ఇలా హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. లేదనుకోండి షుగర్ బీడ్స్కైనా సరే ఇది సెట్ అవుతుందండి. ఇంకా లేదనుకోండి ఇంకా మన దగ్గర షైనీ beads కూడా ఉన్నాయి కదా, వాటికి కూడా సెట్ అవుతుంది. ఒకసారి చూపిస్తాను. ఇలా కూడా సెట్ అవుతుందండి. మీరు సేమ్ ఇలాంటి కలర్, ఇలాంటి బ్లూ కలర్ థ్రెడ్ ఇందులో వేశారనుకోండి, సేమ్ ఈ కలర్ అయితే వస్తుందన్నమాట. మీకు థ్రెడ్ వేసిన తర్వాత అర్థమవుతుందండి. ఇవి వచ్చి షైనింగ్ beads అండి. షైనింగ్ ఉంటాయన్నమాట. స్పిన్నర్స్లోనే షైనింగ్ beads అండి ఇవి. డ్రాప్ షేప్ మోడల్ ఉంటాయి. ఈ కలర్ స్టాక్ అయితే ఉందండి. ఇలా ఉంటుంది. మీరు వీటికి వద్దు అనుకుంటే వాటికైనా సరే మీరు యాడ్ చేసుకోవచ్చు. కాస్ట్ చెప్తానండి. 250 రూపీస్ అండి సింగిల్ పెండెంట్ వచ్చేసి. ఇది అయితే 250 రూపీస్ అండి. 250 రూపీస్ పడుతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఉంటుందన్నమాట. ఇది ఒకటి locket అయితే నేను తీసుకుంటానండి. నాకు చాలా బాగా నచ్చింది. సింగిల్ సింగిల్ lockets బ్లాక్ బీడ్స్కైనా సరే చాలా బాగుంటుంది. నేను ఒక పీస్ తీసుకుంటాను. స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp చేయండి. ఇవి కూడా సేమ్ అండి, వాటర్ బ్లూ కలర్ వస్తుందన్నమాట. నేను లాకెట్కి వేసి చూపిస్తున్నాను. మీకు beads ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, లేదంటే లేదు. మీరు ఇవి beads అయితే లెంత్ తక్కువ ఉంటుందండి. 3 లైన్స్ అయితే తీసుకోవాలి, లెంత్ తక్కువ ఉంటుంది. ఇది కూడా మ్యాచ్ అవుతుందండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ బీడ్స్కి అయితే ఈ locket చాలా బాగా సెట్ అవుతుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇది కూడా మీకు వచ్చేసి 250 రూపీస్ పడుతుందండి. 250 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp చేయండి. సేమ్ కలర్ వస్తుందండి. వాటర్ పిస్తా గ్రీన్ కలర్లో ఉంటుంది. వీటికైతే సెట్ అవుతుంది. లేదు అనుకోండి మీ ఇష్టం. ఇది గ్రీన్ కలర్ స్పిన్నర్స్ అండి. ఈ గ్రీన్ కలర్ స్పిన్నర్స్కు ఈ locket సెట్ అవుతుందండి. దీనికి ఇవి గ్రీన్ కలర్ స్పిన్నర్స్ వచ్చేసి 8 లైన్స్ ఉన్నాయండి. 8 లైన్స్ ఉన్నాయి. ఇక కొత్త స్టాక్ వస్తే అయితే కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంటుంది. ఇవైతే 8 లైన్స్ ఉన్నాయండి. గ్రీన్ కలరు locket అయితే వేస్తే బాగుందండి. జస్ట్ మెల్లిగా ఇలా అనుకుంటే సరిపోతుంది. వీటికి కమ్మలు అయితే ఏమీ రాలేదండి, జస్ట్ ఇలానే ఉన్నాయి. సింగిల్ లాకెట్స్ అయితే వచ్చాయి.
తప్పకుండా మీరు మర్చిపోకుండా మినీ కలెక్షన్స్కి అయితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. లైక్ ఇచ్చేసి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టేసేయండి. మినీ కలెక్షన్ని సపోర్ట్ చేయండి. మన ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది చిన్న మెసేజ్ అయితే చేయండి ప్లీజ్. ఇది ఒక్కటైనా నేను చెప్పగలుగుతాను. లైక్ ఇచ్చేసి కామెంట్ అయితే పెట్టండి. ఈ గ్రీన్ దానికైతే ఈ locket సెట్ అయిందండి. ఇలా ఉంటుందండి. మీరు కింద కూడా మేకింగ్ చేయించుకుంటామంటే జంపరింగ్స్ యాడ్ చేసుకొని ఏదైనా డ్రాప్ లాగా వేసుకోవచ్చు. లేదు వేసుకోకున్నా కూడా ఇలా అయినా బాగానే ఉందండి. ఇది కూడా మీకు సేమ్ కాస్ట్ అండి, 250 రూపీస్ పడుతుంది. ఇంకొకటి వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలరు ఇందాక ముందు మనం మెరూన్ కలర్లో చూపించాం కదా, ఆ మెరూన్ కలర్ అనమాట. ఆ మెరూన్ కలర్లో వస్తుందన్నమాట. మీరు ఆ మెరూన్ కలర్కైనా వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇంకా మీరు ఏ బీడ్స్కైనా సరే మీరు ఇవి వేసుకోవచ్చు అండి. ఇది కూడా మీకు 250 రూపీస్ పడుతుందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే ఇవి సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి, అలా అనేసి సింగిల్ సింగిల్ పీస్ ఉన్నాయన్నమాట. క్వాలిటీ చాలా బాగుందండి. ఇది ఎలాంటి గాడ్ మోటివ్ కాదండి, ఎలాంటి గాడ్ మోటివ్ అయితే లేదు. మీరు చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను, గాడ్ మోటివ్ అయితే లేదండి. సీజర్ స్టోన్స్ వచ్చాయి, వైట్ స్టోన్స్, మళ్ళీ మిడిల్లో బిగ్ సైజ్ స్టోన్ వచ్చింది. లుక్ అయితే చాలా బాగుందండి. ఓకే. ఇంకా ఏంటి అంటే మీకు ఎలాంటి ఐటెం కావాలి, బ్రాస్లెట్స్ అడిగారండి. బ్రాస్లెట్స్ తెప్పిస్తాను, టైం పట్టుద్ది. మీకు ఇలాంటి ఇయర్ రింగ్స్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా మన ఛానల్లో అయితే ఇయర్ రింగ్స్ కూడా స్టాక్ అయితే వస్తుందండి. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే ఫస్ట్ చూపించాను కదా, స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp అయితే చేయండి. చాలా బాగుందండి ఐటెం అయితే, చాలా బాగుంది. అలాగే మినీ కలెక్షన్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా ఐటమ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ ఏమైనా నచ్చితే కూడా వాళ్ళు కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటారు కదా, అలా అనేసి షిప్పింగ్ అయితే ఉంటుందండి. బిలో 500 బిల్కి అయితే 80 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. 500+ బిల్కి అయితే 60 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. మేము డిస్పాచ్ చేసిన తర్వాత ట్రాక్ నెంబర్ అయితే 100% అయితే ఇస్తానండి. ట్రాక్ నెంబర్ అయితే ఇస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం బిలో 500 బిల్కి మాత్రం 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. 500 బిల్కి మాత్రం మీకు 60 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. వీడియో అందుకేనండి అందరికీ చెప్తున్నాను, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వినండి, నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనేసి చెప్తున్నానండి. మినీ కలెక్షన్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.